కీర్తనలు 54వ చాప్టర్లో ఒక్కొక్కరు ఒక్కొక్క వచనం చదువుతారండి.
దేవుడు లేడండి.
దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము.
దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవిని పెట్టము.
చదువు.
అన్యులు నా మీదికి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు. వారు తమ ఎదుట దేవుని ఉంచుకొన్నవారు కారు.
ఇదిగో దేవుడు
ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు.
నా
నా
నా శత్రు
శత్రు
శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును, నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము. నేను స్వేచ్ఛార్పణమైన బలులైన నేను నీకు అర్పించెదను.
స్వేచ్ఛార్పణలైన బలులను అర్పించి నీకు అర్పించెదను.
క్షమించండి.
యెహోవా నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువులను గతిని చూచి నా కన్ను సంతోషించుతున్నది. ఆమేన్.
హల్లెలూయా. మరి ఈ వాక్యము 54 చాప్టర్లో చూసుకున్నట్లయితే ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది. గిబియులు వచ్చి దావీదు మాలో దాగి ఉన్నాడు కాడా అని సౌలుతో చెప్పినప్పుడు దావీదు రచించినటువంటి దైవ ధ్యానం ఇది. దావీదు భక్తుడు దావీదు మహారాజు ఏమంటున్నాడు? దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము. మరి దేవుని యొక్క నామాన్ని బట్టి దావీదుని రక్షించమని చెప్పేసి వాక్యం ద్వారా చెప్తున్నాడు. మరి దేవుని యొక్క నామాన్ని బట్టే రక్షించమని చెప్పేసి దావీదు మహారాజు అడుగుతున్నాడు. నీ పరాక్రమం బట్టి నాకు న్యాయం తీర్చుము. దేవుని మన పరాక్రమం దేనికి పనిచేయదు కదా. దేవుని యొక్క నీ పరాక్రమం బట్టి నాకు న్యాయము తీర్చుమంటున్నాడు. మరి దేవుని యొక్క పరాక్రమం ఉంటది కదా, ఆ పరాక్రమాన్ని బట్టి నాకు న్యాయము తీర్చమని చెప్పేసి ఇక్కడ దావీదు మహారాజు అడుగుతున్నాడు దేవుణ్ణి. దేవా, నా ప్రార్థన ఆలకింపుము. మనం కూడా శ్రమల్లో కానీ కష్టాలు కానీ బాధల్లో ఉన్నప్పుడు కూడా దేవునికి మొరపెట్టుకుంటాం, ప్రార్థన చేస్తాం, దేవుణ్ణి ఆరాధిస్తాం కాదండి. అలాగే భక్తులు ఇక్కడ దావీదు మహారాజు కూడా ఆయనకు వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా గురించి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రార్థన ఆలకింపుము, నా మొర ఆలకింపుము అంటున్నాడు. దేవా, నా నోటి మాటలు చెవిని పెట్టుము. ఆయన ఏవైతే దేవునికి ప్రార్థన చేస్తున్నాడో నోటి ద్వారా ఆ మాటల్ని చెవి ద్వారా వినమని చెప్పేసి అడుగుతున్నాడు దేవుణ్ణి.
అన్యులు నా మీదకి లేచి ఉన్నారు. మరి దావీదు మహారాజుకి చాలా మంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు అనేవాళ్ళు దేవుణ్ణి ఎరగరన్నమాట. దేవుణ్ణి ఎరిగితే అట్లా చేయరు కదా. మరి అన్యులు నా మీదకి లేచి ఉన్నారు అంటే యుద్ధానికి. మరి అప్పుడు రాజులు ఏంటి, ఎవరు వాళ్ళు వాళ్ళ మీదకి పక్క రాజ్యాల మీదకి వెళ్తూ ఉంటారు కదా. అట్లాగే దావీదు మహారాజు మీదకి కూడా అన్యులు అనేవాళ్ళు పక్క రాజ్యం శత్రువులు. ఒకసారి చూసుకున్నట్టయితే కుమారుడు కూడా శత్రువుగానే ఉన్నారు ఆ రోజు ఆ టైంలో. అన్యులు నా మీదకి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయచూచున్నారు. బలవంతులు కూడా దావీదు మహారాజు కంటే కూడా బలాఢ్యులు ఉన్నారట. ఆ బలాఢ్యులు కూడా నా ప్రాణం తీయచూచుతున్నారు. నిజమే, మరి ఆయనని మరి ప్రాణం తీయాలని చెప్పేసి చూస్తున్నారు. వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్న వారు కారు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో దావీదు ప్రాణం తీసేవాళ్ళు బలాఢ్యులు, అటువంటి వాళ్ళు మన దేవుణ్ణి వాళ్ళ ఎదుట ఉంచుకున్న వాళ్ళు కాదని అంటున్నాడు దావీదు మహారాజు ఇక్కడ. అలాగే ఇదిగో దేవుడే నాకు సహాయకుడు. మరి ఈ లోకంలో మనుషులు కానీ ఇక ఏ మనుషుడు కూడా సహాయం చేయలేడు. అటువంటి పరిస్థితిలో ఉన్నాడు దావీదు మహారాజు అక్కడ. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, దేవుడు తప్ప నాకు ఎవరు లేరని అన్నట్టు ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, సహాయం చేసేవాడు దేవుడే, ఇంకెవరు లేరు. మానవులు ఎవరు ఏమైనా చేస్తారా? అటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఎదుర్కోగలరా? వచ్చి సహాయం చేస్తారా? లేరు. ఆయనకు ఆ నమ్మకం లేదు, ఎవరికి ఉండదు ఆ సమయంలో దేవుణ్ణి నమ్ముకున్నవాడు. మరి దేవుణ్ణి నమ్ముకుని ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు దావీదు మహారాజు. ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు. ఆయన ప్రాణాన్ని ఆదరించాలి, నిలబెట్టాలి, మరి ప్రాణం పోకుండా చూడాలి అనేది ఎవరైతే ఉన్నారో దేవుడే, దేవుడు తప్ప నాకు సహాయకుడు ఎవ్వరూ లేరని చెప్పేసి చెప్తున్నాడు దావీదు మహారాజు. ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు, కనికరించేవాడు అని నా శత్రువులు చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించును. నాకు ఎవరైతే శత్రువు, ఏ శత్రువులు, నా శత్రువులు, దావీదు మహారాజుకి ఉన్నటువంటి శత్రువులు చేయు కీడు. మరి ఆ శత్రువులు మరి కీడు చేయాలనే కదా, తలంపుతోనే కదా దావీదు మీదకి వస్తున్నారు అని దేవునికి మొరపెట్టుకుంటున్నాడు. చేయు కీడు ఆయన వారి మీదకి రప్పించు. దేవుడే ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువులు మరి దావీదు మహారాజు మీదకి వస్తున్నారో కీడుకు తలపెడుతున్నారు, అటు ఆ కీడు వాళ్ళ మీదకే రప్పించును అని అంటున్నాడు దావీదు మహారాజు. నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము. దేవుడు సత్యవంతుడు, మరి ఇంకా మరి నీ సత్యమును బట్టి వారిని నశింపచేయుము.
పరిశుద్ధుడు.
దేవుడు సత్యవంతుడు కాబట్టి, ఆ సత్యవంతుడు కాబట్టి దాన్ని బట్టి వారిని దావీదు శత్రువులు నశింపచేయుము అని అడుగుతున్నాడు అండి. స్వేచ్ఛార్పణలైన బలులను అంటే కుంటివి గుడ్డివి అవి కాకుండా స్వచ్ఛార్పణమైన బలులను నేను నీకు అర్పించేదను అని అంటున్నాడు దావీదు మహారాజు. యెహోవా నీ నామము ఉత్తమము. మరి దేవుని నామము అన్ని నామాల కంటే కూడా మన దేవుని నామము ఉత్తమమైనది, ఉత్తమము అని అంటున్నాడు దావీదు మహారాజు కూడా. నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. మరి దేవునికి దావీదు మహారాజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించున్నాడు. మరి ఆయన కలిగినటువంటి ఆపదలు, శ్రమలు, కష్టాలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విడిపించున్నాడు అని అంటున్నాడు అండి దావీదు మహారాజు ఈ వాక్యంలో. నా శత్రువుల గతిని చూచి అప్పుడు దేవుడు ఈయన మొర ఆలకించాడు. ఆ మొర అప్పుడు శత్రువుల పరిస్థితులు కూడా చూసినప్పుడు దావీదు కన్ను సంతోషించుతున్నదని చెప్పేసి మన దావీదు మహారాజు యొక్క కీర్తన ద్వారా తెలుపుతున్నాడండి. మరి మన దేవుడే పునరుద్ధానమును జీవమును నేనే అని నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా కూడా బ్రతుకును అని చెప్పేసి యోహాను సువార్తలో కూడా 11వ అధ్యాయం 25వ వచనంలో సెలవిచ్చాడు. అలాగే ఇక్కడ కూడా మనకి ఈ దావీదుకి ఎన్ని వచ్చినా కూడా సమస్యలు వచ్చినా కూడా ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేసినప్పుడు అవన్నీ కూడా దేవుడు చూచి అవన్నీ కూడా విడిపించి ఉన్నాడు అనమాట. ఈ యొక్క పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, గర్విష్ఠుల యొక్క గర్వమునణచును, సర్వమునెరిగిన సర్వాధికారి, సర్వమునెరిగిన సర్వాధికారి యెహోవా, నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
హల్లెలూయా. అందరూ మోకరించుందామండి, ప్రార్థన చేసుకుందాం. మరి రేపు పునరుద్ధానం గురించి అందరూ కూడా మన యొక్క ఆరాధనకు వచ్చినట్టు ప్రార్థన చేయండి ఒకరు. అలాగే మన యొక్క పాస్టర్ గారి ఆరోగ్యాన్ని మరి మంచిగా ఉండాలని, స్వస్థపరచాలని త్వరగా. అట్లాగే మన బెన్నీ కూడా సిక్కాడని చెప్పేసి మెసేజ్ పెట్టారు అయ్యగారు. బెన్నీ గురించి కూడా ప్రార్థనలు పెడదామండి. అందరం కూడా ఒక్కొక్కరు ప్రార్థనలు చేసేటప్పుడు చేయొచ్చు. అట్లాగే మన సభ్యులు కూడా, మన ఆరాధనకు వచ్చే సభ్యులందరూ కూడా రేపు దినాన ఆరాధనకు వచ్చినట్లు ప్రార్థన చేద్దాం. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధ స్తోత్రం నాయన. జీవాధిపతి అయిన జీవముగల దేవానికి వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మా రక్షక, మా పోషకుడు అయిన తండ్రి, మా గొప్ప దేవ, మా తండ్రి, మా నాయన, మా నాన్నగారు, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
మా తండ్రి అయ్యా, మా స్తోత్రం నాయన.
అవును ప్రభు, నీకే వందనాలు తండ్రి.
దేవా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇంతటి ధన్యత మాకు ఇచ్చినందుకు వేవేల కొలది కోటాను కోట్లు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
దేవా స్తోత్రం నాయన, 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 నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
దేవా, హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఓ ఈ విశ్రాంతి దినం నుంచి విశ్రాంతి దినం వరకు కూడా ప్రభు మమ్మల్ని నీ రెక్కల చాటున భద్రపరిచి నీతిగా నీ సన్నిధిలో కూడి ప్రార్థించే ధన్యత ఇచ్చినందుకు వేల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా.
శ్రమలు శోధనలు నీకు లేనటువంటి సమస్యలు చేతలు జరగబోచున్న నాయన.
కొద్ది మందిగా కూడుకొని ముందుకు వస్తున్నాం తండ్రి, నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
నీవే మాకు ఆశ్రయం, నీవే మా ప్రభు, నీవే మా దేవా, సమస్తము నాయన.
అయ్యా స్తోత్రం. నీ గురించి చేయించిన వాక్య పాఠంలో నీవు ఉన్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
విన్న వాక్యాన్ని బట్టి కూడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. అవును నాయన, నీ నామంలో ప్రార్థిస్తే దేవా స్తోత్రం నాయన, మా ఆపదల నుంచి, మా శ్రమల నుంచి మమ్మల్ని విడిపించే దేవుడు.
పరిశుద్ధాత్మ దేవా తండ్రి, సంచారం తండ్రి. స్తోత్రం,
ఇప్పటి వరకు ఎన్నో మేలులు అటు రీతిగానే చేశావయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
మమ్మల్ని దాటిపోలేదయ్యా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రం.
మా విధేయతలే మా దోషములే నాయన ప్రభు తండ్రి నాయన, మమ్మల్ని క్షమించయ్యా.
హల్లెలూయా. జీవము గల దేవా, జీవాధిపతి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన.
అయ్యా స్తోత్రము నాయన. యూదారాజులు ఎంతమంది తండ్రి నీ నామంలో ప్రార్థించినప్పుడు, అబియా, యెహోషాపాతు, ఆసా తండ్రి ఎంతమంది నాయన తండ్రి నీ నామంలో ప్రార్థించినప్పుడు, నీ తట్టు తిరిగినప్పుడు తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
అవునయ్యా, అయ్యా, అయ్యా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం తండ్రి. అయ్యా, స్తోత్రం, స్తోత్రం.
యుద్ధము యెహోవాదే అన్నావు, నీకేం భయపడవు, నేనున్నానని సెలవిచ్చిన దేవుడు నాయన.
అవును ప్రభు నాయన. దేవా, స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
దేవా దేవా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మేము కూడా అటు రీతి విశ్వాసం, ప్రార్థనా జీవితం మాకు దయచేయి.
పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ తట్టు తిరగలిగే మనసు మాకు దయచేయి తండ్రి.
త్వరగా మనసు మాకు దయచేయండి.
అయ్యా, పెదవుల మీద నుంచి వచ్చే ప్రార్థన కాదు నాయన, హృదయంలోంచి అంతరంగములోంచి నిన్ను స్తుతించి ఆరాధించే ప్రార్థన మాకు దయచేయవా దేవా.
స్తోత్రం, స్తోత్రం నాయన. మోకరించి
అయ్యా, నీకు మొరపెట్టేవారిగా, నిజముగా మొరపెట్టేవారిగా చేయి తండ్రి.
స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మా జీవితాలు కూడా యథార్థత, నీతి మాకు దయచేయవా దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
దయచేయండి వందనాలు, స్తుతులు, స్తోత్రం.
ఏ విషయంలో కూడా మేము తప్పిపోకూడదు నాయన.
రక్షకుడా, పరిశుద్ధుడా, ధన్యత దయచేయండి నాయన.
వాక్యానుసారం నడుచుకునే ధన్యత మాకు దయచేయమని అడుగుతున్నానయ్యా. దేవా, గొప్ప దేవా, మంచి విశ్వాసం మాకు దయచేయి నాయన.
హల్లెలూయా. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి దయచేయండి.
మంచి ప్రార్థనా జీవితం దయచేయి, మంచి నడవడి మాకు దయచేయి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవా నీకు వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఇప్పటి వరకు నువ్వు చూపుతున్న ప్రేమను బట్టి నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, వందనాలు, స్తోత్రం దేవా, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
దేవా దేవా నీకు వందనాలు చెల్లించుకొచ్చు. విన్న వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకొచ్చు నాయన. పెడుతున్న ప్రతి అంశాన్ని నీ పాద సన్నిధి చేర్చుకొని ప్రతిఫలం దయచేయి నాయన. ఇదిగో నాయన, బిల్లు గిట్ల బ్రదర్ బాబుకి నాయన మంచి ఆరోగ్యం దయచేయి, సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం దయచేయి, ఆ జ్వరాన్ని బంధించి అయ్యా స్వస్థపరచయ్యా. నీకు వందనాలు. నడినెత్తి నుంచి అరికాలు వరకు నీ రక్త ప్రోక్షణ బిడ్డ మీద దయచేయమని అడుగుతున్నానయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నీ పరిచర్యలో ఇంకా బహుగా వాడుకోవాలయ్యా తండ్రి నిన్ను నాయన.
స్తుతి, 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 స్తుతి.
తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. నీ సన్నిధిలో సాక్షిలా అయ్యా, అయ్యా చక్కగా స్వస్థత ఇచ్చి నీ సాక్షిలా రేపే నీ సన్నిధిలో కనపడే బిడ్డగా చేయమని అడుగుతున్నామయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మా అందరి ప్రార్థన ఆలకించమని అడుగుతున్నాం తండ్రి.
సహాయం చేయండి తండ్రి, కార్యం జరిగించండి ప్రభువా.
నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా.
దయ చూపండి నాయన, అంగీకరించయ్యా, సహాయం చేయండి ప్రభువా.
అలాగే మా నాయన అయ్యా అయ్యగారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయి నాయన.
మనవి చెయ్యా, కోరిక తీర్చయ్యా, సహాయం చేయండి ప్రభా.
సేవకి వెళ్ళారయ్యా, రాకపోకలేదు తోడుగా ఉండి మంచి ఆరోగ్యం దయచేయి అయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. రేపటి ఆరాధనలో అయ్యగారు కూర్చొని అయ్యా వాక్యం ద్వారా మాతో మాట్లాడాలయ్యా.
పరిశుద్ధుడ వందనాలు, స్తోత్రాలు నాయన.
అయ్యా మంచి ఆరోగ్యం మంచి స్థితి దయచేయమని అడుగుతున్నామయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అలాగే నాయన సంఘ సభ్యులందరూ అయ్యా పేమెంట్ వారు అందరూ సంఘమంతా కూడా ప్రభు కూడుకొని నాయన పునరుద్ధాన దినమందు సంతోషంతో కృతజ్ఞతతో నిన్ను స్తుతించే బాధ్యత మా అందరికీ దయచేయమని అడుగుతున్నామయ్యా.
యేసయ్య వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రం, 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 స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభా, స్తోత్రం.
కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండగలిగే కృప మా అందరికీ దయచేయి నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఒక్కరు కూడా నాయన పునరుద్ధాన దినం పోగొట్టుకోకూడదయ్యా.
తప్పిపోకూడదు నాయన. స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా స్తోత్రం. నీ ఆశీర్వాదం పోగొట్టుకోకూడదయ్యా. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ అయ్యా ఇదిగో వచ్చిన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన ఇంకా పెడుతున్న ప్రతి అంశాన్ని నాయన నీ పాదసన్నిధి చేర్చుకుని ఆయన అయ్యా అయ్యా స్తోత్రం నాయన.
పరిశుద్ధుడా, స్తుతి, స్తుతి, స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం,
వివాహాలు కావాల్సిన వారి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో అయ్యా.
జ్ఞాపకం చేసుకోండి
అయ్యా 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 సారథిని జ్ఞాపకం చేసుకో అయ్యా, హరీష్ జ్ఞాపకం చేసుకో అయ్యా, అయ్యా అమ్ములు జ్ఞాపకం చేసుకో అయ్యా, దైవజన సీతని జ్ఞాపకం చేసుకో అయ్యా.
ప్రభా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన.
తండ్రి నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా.
స్తోత్రం ప్రభా.
అయ్యా ప్రార్థిస్తున్న ఫలితం నీవే తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా.
అవునయ్యా, స్తోత్రం.
అలాగే ప్రభా బిడ్డ లేని నాయన అంశాన్ని మీ కూతురు భవానీని జ్ఞాపకం చేసుకున్న ఆయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా.
జ్ఞాపకం చేసుకున్నాయ్యా. వారి పక్షాన వాదించయ్యా.
అయ్యా గొప్ప కార్యాలు, ఘనకార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా.
మా స్వరము వినలేకపోయారు. గొప్ప కార్యాలు జరిగించమని చెప్తున్నాను.
ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న శాంతి జ్ఞాపకం చేసుకోయ్యా.
స్తోత్రం, స్తోత్రం, జ్ఞాపకం చేసుకుంటున్నాయ్యా.
అయ్యా తండ్రి నీకు వందనాలయ్యా. అయ్యా నువ్వే నాయన గొప్ప దేవుడు తండ్రి, బిడ్డలకి ఇచ్చే దేవుడు నీవే తండ్రి నాయన.
దేవా, దేవా, రక్షించయ్యా, రక్షించయ్యా, రక్షించయ్యా.
సమస్తం ప్రార్థించడమే మా పని తండ్రి.
అయ్యా, అయ్యా, ఇదిగో జ్ఞాపకం చేసుకుంటున్నాయ్యా.
అయ్యా స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంకా నాయన ఇంకే ఏ అంశాలు ఉన్నాయో నాయన చేయబోయే ప్రార్థనల వైపు నీ కనుదృష్టి ఉంచి మా ప్రార్థనలన్నిటికీ జవాబులు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
మమ్మల్ని విడిపించండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. మరొకరు చేయండి అమ్మా.
స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వ సృష్టికర్తవైన దేవా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీకు వందనాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
గడిచిన దినంలో నీ రెక్కల చాటున కాపాడారు ప్రభా.
ప్రభా
సజీవ లెక్కలో క్షేమంగా ఉంచినారు నాయన. ఇదిగో నీ మందిరంలో చేరి విశ్రాంతి దినమందు నీ ఆరాధనలో పాలు పంపులు పొందే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి. దేవా నాయన, ఇటు యోగ్యత ఇచ్చినందుకు వందనాలు ప్రభా. దేవా, ఎన్నిక లేని దాన్ని ప్రభా నన్ను క్షమించి నా ప్రార్థన ఆలకించండి తండ్రి. ప్రతి బిడ్డ ప్రార్థన ఆలకించండి ప్రభా. దేవాదాసులు లేనప్పటికీ నాయన సహోదరు నిలవబెట్టి మీరు మాతో మాట్లాడిన విధానానికే వందనాలు. ఆనాడు దావీదు శత్రువుల చేత తరమబడినప్పుడు నీకు మొరపెట్టినాడు.
స్తోత్రం, స్తోత్రం నాయనా ప్రభా. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
యెహోవా నామం వల్లనే నాయన జయం కలుగునని ప్రభువా దావీదు విశ్వాసించినట్లుగా ప్రభువా దేవా నాయన మా జీవితంలో ప్రభువా ఈనాటి దినముల్లో కూడా వ్యాధులు, బలహీనతలు, సమస్యలు, శోధనలు, అనారోగ్య బలహీనతలు, ఆర్థిక ఇబ్బందులు అనేకమైనవి ప్రభువా మమ్మలను తరుముచుండగా నాయన వాటి విషయమై మేము భయపడక నీవు మాకు తోడుంటే వాటిని జయించగలనే విశ్వాసము దయచేయండి తండ్రి.
అవునయ్యా, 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 అవునయ్యా,
ప్రార్థనా జీవితం దయచేయండి నాయన, బలపరచండి తండ్రి నాయన. దేవా అన్ని విషయాల్లో నీవు మాకు తోడున్నావు అనే విశ్వాసమందు బలపరచండి, సర్వసత్యంలోనికి నడిపించండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డ పైన కుమ్మరించండి తండ్రి. నీ వల్లే మేము కలిగి నడుచుకున్నట్లు దేవా మీరు కలిగి ఉన్న మనసు మేము కలిగి ఉన్నట్లు సహాయం చేయండి నాయన. పైనున్న వాటిని వెతికేవారుగా మమ్మల్ని చేయండి ప్రభా. వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టక తండ్రి మీ నీతిని రాజ్యమును వెతికే భాగ్యము దయచేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మా దైవజనులకు ఆరోగ్యము దయచేయండి తండ్రి.
అవునయ్యా,
సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యము దయచేయండి. అలాగే బెంజమిన్కున్న బలహీనత నుంచి కూడా విడుదల దయచేయండి ప్రభా.
అవునయ్యా,
యవన బిడ్డ ప్రభా ఎంతగానో నీ పరిచర్యలో వాడబడుచున్నాడు నాయన.
అవునయ్యా,
దేవా దేవా యొక్క శోధన ఎందు నిమిత్తమై వచ్చి ఉన్నదో నాయన దయతో విడిపించండి, స్వస్థపరచండి నాయన.
అవునయ్యా.
ఆ జ్వరాన్ని ఏమైంది అది ఏమైనప్పటికీ నాయన అరికాల నుండి నన్నెత్తి వరకు మీరు ముట్టి స్వస్థపరచండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
యవన బిడ్డ ప్రభా నీ సేవలో బలముగా వాడుకోనండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ రేపటి పునరుద్ధాన ఆరాధనకు నాయన విశ్వాసుల కుటుంబాలన్నింటినీ కూడా సమయానికి నడిపించుకోనండి. ఈ దినమందు రాలేకపోయిన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. మరి యొక్క తరుణము దయచేయండి నాయన. దేవా మా సంఘంలో ఉన్నటువంటి అవసరతల విషయమే నీకు మొరపెట్టుచున్నాము దేవా. సంఘ క్షేమం కొరకు ప్రార్థించుచున్నాము తండ్రి. సహాయము దయచేయండి ప్రభువా. యవన బిడ్డలు నాయన చదువుకుంటున్న బిడ్డలకు నీవు తోడుగా ఉండండి. చదువులు ముగించి నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. దేవా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. దేవా సమస్తము ఎరిగిన వాడవు నీవే తండ్రి. సాటి అయిన సహసాటిని మీరు తగిన కాలములో అనుగ్రహించండి నాయన. వివాహమై బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి నాయన. భవానీని జ్ఞాపకం చేసుకో అయ్యా, నా కుమార్తెను జ్ఞాపకం చేసుకో అయ్యా. సంఘములో గొప్ప సాక్ష్యము నాయన మేము అనేక చోట్ల చెప్పగలుగుటకు సహాయం దయచేయండి నాయన.
అవునయ్యా,
దేవా యేసు క్రీస్తు మా సంఘంలో, బిడ్డల కుటుంబాల్లో, బిడ్డల జీవితంలో నాయన చేసిన కార్యములను నాయన మేము నీ నామానికి మహిమ తెచ్చే పాత్రలుగా ప్రతి ఒక్కరిని కూడా ఏర్పాటు చేసుకోమని ప్రార్థించున్నాం తండ్రి. వృద్ధులను దర్శించండి, వారికి ఉన్న అనారోగ్య బలహీనతల నుంచి విడుదల దయచేయండి. చంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోనండి నాయన. మీ దయలో, మనుషుల దయలో, వయసులో, జ్ఞానంలో దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. యవన బిడ్డలు నాయన, అభిషేకింపబడిన బిడ్డలు నాయన ఉన్నారు తండ్రి. దేవా వారు నాయన నీ పరిచర్యలో వాడబడటానికి వారి యొక్క అభిషేకాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లు కృప చూపండి. యవనస్తుల కూడికను మీరు ఏర్పాటు చేయండి తండ్రి. దైవజనులకు మీరు తలంపు ఇచ్చి ఉన్నారు, తగిన కాలంలో నెరవేర్చండి తండ్రి, సహాయం చేయండి. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్పవి దయచేసేవాడవు నాయన. మేము అడుగు వాటికంటే కూడా నీవు తప్పక దయచేసేవాడవు నాయన. అడగలేని ఈవులను కూడా అనుగ్రహించండి. పాపినే నన్ను క్షమించండి ప్రభువా. నా కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. కొర్నేలి కుటుంబం వలె నాయన ముద్రించండి నాయన. నీ నామానికి మహిమ తీసుకురాగలిగిన కుటుంబంగా ఏర్పాటు చేసుకోనండి. మాలో ఉన్న అవిధేయతలను, బలహీనతలను, ప్రతి పాపమును కడిగివేయండి నాయన. పరిశుద్ధపరచండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నడిపించి మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకోమని ఈ కూడికంతట్లో మీరు నడిపించినందుకు వందనాలు చెల్లించుకుంటూ దేవాయంకను చేయబోయే ప్రార్థనలో కూడా మీరుండి ఆలకించి ప్రతిఫలం దయచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా కొరకు త్వరలో రానయ్యన్న యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి.
ఆమేన్.